ఉదయం కొద్దిమంది భక్తులు, అంటే ముందే నిర్ణయించింది ఇది, కేదార్ విభాకర్ గారి చేతి మీదుగా సచ్చరిత అందుకునేటువంటి ఒక కొద్దిమంది భక్తుల చీటీలు ఇందులో వేశారు. వచ్చినటువంటి వాళ్ళు భజనమాల పుస్తకం కోసం వారి చేతుల మీదుగా ఒక ఐదుగురికి అందించేటువంటి అవకాశాన్ని ఇక్కడ ఉంది. ఐదుగురు చీటీలను తీసి వారికి భజనమాలను వారి చేతుల మీదుగా అందించబడుతుంది. చూద్దాం వాళ్ళు ఎవరు అదృష్టవంతులు. హలో, బాబా ఎప్పుడూ కూడా నిజాయితీని, కమిట్మెంట్ను, నిబద్ధతను ఆయన గుర్తుపెట్టుకుంటాడు. అందుకు నిదర్శనం ఏందో తెలుసా? ఎప్పుడూ కూడా సాయి టీవీ అంటే ప్రాణంగా ఇద్దరు భార్యాభర్తలు సాయి టీవీని ప్రేమించేటువంటి వాళ్ళు ఉన్నారు. మణికొండ నుంచి చిట్టిబాబు. అసలు వాళ్ళకు ఎంత ప్రాణం అంటే సాయి టీవీ అంత ప్రాణం. వాళ్ళు రండి, మీ ఆవిడని కూడా రమ్మని.
నీవే సాయి గురువు దైవము
బుక్కి ఒకటి అక్కడ. నిజంగా చాలా అదృష్టవంతులు. ఉన్కు డ్రామే ఆయా ఆప్కే హాత్ సే ఉన్కు కితాబ్ దేనా.
సకలం నీవే, సప్తలోకాల నేలే సాత్వివి నీవే, మానవత్వమును ప్రబోధించిన మహిమాన్వితుడవు నీవే. ద్వారకమైలో తారక మంత్రం, ద్వారకమైలో తారక మంత్రం సాయి.
రెండో వారు ఒకటి తీయండి.